జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నేను పంజాబీ కడి పకోడా చేశానండి. కొంచెం హాస్పిటల్కి వెళ్ళే పని ఉండే నాకు, డెంటల్ దానికి ఈ మధ్య ఫ్రీక్వెంట్గా వెళ్తున్నాను కదా, సో అది మీతో కూడా షేర్ చేద్దాము. ఇది పంజాబీస్ చేసుకునే డిష్, చాలా బాగుంటుంది, మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అన్నమాట. సో ఎలాగ చేస్తున్నాను కదా, మీకు కూడా చూపిద్దామని చెప్పి వీడియో కూడా రికార్డ్ చేశాను. సో ఇక్కడ స్టవ్ మీద కడాయిలో నా దగ్గర పుల్ల పెరుగు ఒక కప్పుడే ఉంది, ఆ కప్పుడు పెరుగు వేసుకుని కొంచెం నీళ్ళు పోసాను. స్టవ్ అయితే వెలిగించలేదండి, అన్నీ వేసుకున్నాక అప్పుడు వెలిగించుదామని. ఇందులో ఇంకా వేసే మసాలాలు అవన్నీ కూడా ఇప్పుడే వేయాలన్నమాట. అందుకని లాస్ట్ మినిట్లో నేను డిసైడ్ చేసుకున్నాను కడి పకోడా చేయాలని. ఇదైతే నాకు ఈజీగా అయిపోతుంది. అందులో నిన్న నేను పకోడీలు చేశాను అనమాట, వర్షం పడుతుందని చేశానని నేను ఒక షార్ట్ కూడా మీతో షేర్ చేసుకున్నాను. సో అందులో కొన్ని పకోడీలు ఉండిపోయి కూడాను, సో అవి వాడడం అవుతుంది. ఈ అర్జెంటుగా నేను హాస్పిటల్కి వెళ్ళే దాంట్లో నాకు ఒక డిష్ కూడా తయారవుతుంది, అండ్ అది నేను మీకు షేర్ కూడా చేయొచ్చు, ఎన్ని విధాలు నాకు కలిసి వస్తుందని నేను ఈ డిష్ చేయడానికి డిసైడ్ చేసుకున్నాను అనమాట. ఇదిగో ఫ్రెష్ పెరుగు కూడా ఒక గరిటె గరిటెన్నర వేసుకున్నాను. మేము నలుగురు మనుషులం ప్రస్తుతం ఉన్నాం. స్పందన వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళింది. సో మా నలుగురికి అయితే సరిపోతుంది అనమాట. అంటే ఇందులో ఇంకా నీళ్ళు అవి పడతాయిలేండి, మీరు చూస్తారు కదా. ఇదిగో ఇప్పుడైతే సాల్ట్ వేస్తున్నాను, సరిపడా ఇప్పుడే వేసేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం పసుపు కూడా కాస్త ఒక ఫుల్ ఒక టేబుల్ స్పూన్ కూడా వేస్తారు, కానీ మరీ పసుపు వాసన వస్తుందని నేను హాఫ్ స్పూనే వేసుకున్నాను. ఇది మేము పసుపు ఆడించిందనమాట, చాలా బాగుంది, ఫ్లేవర్ కూడా మన స్ట్రాంగ్ ఉంది. ఇది మనం మన మజ్జిగ పులుసుల్లో అయితే మనం కారం వేయము, సాధారణంగా ఎండుమిరపకాయ ఏమో పోపులో వేస్తాము, మజ్జిగ పులుసులో పచ్చిమిరపకాయలు వేస్తాము. కానీ ఇది నార్త్ ఇండియన్ స్టైల్లో వాళ్ళు కారమే వేసుకుంటారు. ఇది ధనియాల పొడి ఒక స్పూన్ వేసాను అనమాట. సో ఇది శనగపిండి అండి, ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఉంటుంది. ఇంకా ఎక్కువ కూడా వేస్తారు వాళ్ళైతే, ఇంకా ఎక్కువ వేస్తారు, అరకప్పు వరకు వేస్తారు. మరీ థిక్ అయిపోతుందని అనిపిస్తుంది నాకు, అంత ఎక్కువ నచ్చదు. కడి పకోడీ కూడా కొంచెం పలచగా ఉంటేనే ఇష్టం నాకు, అందువల్ల నేను మరీ ఎక్కువ వేయలేదు. మనం మజ్జిగ పులుసులో అయితే మ్యాక్సిమం ఒక టీ స్పూన్ వేస్తామేమో, ఆ లెక్కను చూస్తే ఇక్కడ నేను వేసింది కొంచెం ఎక్కువే శనగపిండి. అంటే ఈ నార్త్ ఇండియన్ డిష్లో ఈ మాత్రమైనా పడకపోతే బాగుండదు అనమాట.
వాళ్ళు పకోడీల్లాగా మనం చేసుకున్న పకోడీల్లాగా చేయరండి, వాళ్ళు కొంచెం ఇలా ఉండలు ఉండల్లాగా వేస్తారు. ఇదిగో ఇప్పుడు వెలిగిస్తున్నాను స్టవ్. అన్నీ కలిపిన తర్వాత మనం పకోడీలు ఇలా ఓపెన్ ఓపెన్గా వచ్చేటట్టు చేత్తోటి ఇలా ఇలా అంటూ వేస్తాం కదా, వాళ్ళు అలా వేయరు, ఇలా చిన్న చిన్న ఉండలు ఉండల్లాగా చేస్తారనమాట. బోండాల్లాగా, ఆనియన్ బోండా అనుకోండి, అలా వేస్తారు. మనమేమో మామూలుగా పకోడీలు, అందులో నేను నిన్న దీనికోసం చేసింది కాదు కదా, మామూలుగా పకోడీలు ఇంట్లో ఉన్నవి వేశాను. కానీ టేస్ట్లో ఏం తేడా ఉండదు, అది కూడా శనగపిండి ఉల్లిపాయలే, ఇది శనగపిండి ఉల్లిపాయలే కదా, జస్ట్ షేప్లో కొంచెం తేడా అంతే. అవన్నీ మరుగుతుంటే ఈ లోపల నేను దాంట్లో వేసే మిగతా వస్తువులన్నీ కూడా చూపిస్తున్నాను మీకు. నూనె వేసుకుని అది మరిగిన తర్వాత కొంచెము నేనైతే ఉల్లిపాయలు కొంచెం లేట్గా వేసానండి. మీరు ఉల్లిపాయ ముందు వేసుకోండి, ఎందుకంటే అది వేగడానికి కొంచెం టైం పడుతుంది. తత్మవన్నీ ముందు వేయడం వల్ల హైలో పెట్టలేము, మరి సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. హైలో పెడితే ఏమవుతాయంటే అవన్నీ మాడిపోతాయి. సో అందుకని ముందు ఇగో మెంతులు, మజ్జిగ పులుసులో పక్క మెంతులు మనం కూడా వేసుకుంటాం కదా, అలాగేను జీలకర్ర ఒక స్పూను, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర వేసాను. వాము కూడా వేసామండి ఒక హాఫ్ స్పూను. మన వాళ్ళు కూడా పూర్వకాలం మజ్జిగ పులుసులు చేసినప్పుడు పెసరపప్పు కొంచెం గట్టిగా రుబ్బుకుని చిన్న చిన్న పుణుకుల్లాగా చేసి వేసేవారండి. ఇది వాము, మా ఇంట్లో నాకు అలవాటు ఉంది, మా నాయనమ్మ వేసేవారు. ఇది ధనియాలండి, రెండు స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవచ్చు ఇందులోను, చాలా బాగుంటాయి. ఆ ధనియాల ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. అలాగే మన సౌత్ ఇండియన్ది ఇది కలోంజీ అండి. నల్లగా ఉంది అని ఆవాలనుకోవద్దు, ఇది కలోంజీ. వీటిని ఆనియన్ సీడ్స్ అని కూడా అంటారు. దీంతో ఫ్లేవర్ చాలా చాలా బాగా వస్తుంది. ప్రతి ఇంట్లోనే యాక్చువల్లీ ఆనియన్ సీడ్స్ అయితే ఉండాలండి, చాలా వాటిల్లో ఉపయోగిస్తారనమాట ఇవి. ఇదిగో నేను లేట్గా కరివేపాకు కూడా వేశాను కదా, కొంచెం ఇంగు కూడా వేశాను. నేను లేట్గా ఆనియన్స్ వేశాను, ఆనియన్సే ముందు వేసుకోవాల్సిందే అని తర్వాత అనిపించింది నాకు, అందుకని మీకు చెప్తున్నాను. వెల్లుల్లిపాయలు కూడా ఇందులో వేసుకుంటారండి, చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకుని. నేను హాస్పిటల్కి ముందు వెళ్ళాలనుకోలేదు, తర్వాత మా హస్బెండ్ ఏమో నేను రేపు కాకినాడ వెళ్ళిపోతున్నాను కదా, మళ్ళీ నిన్ను తీసుకెళ్ళడానికి పిల్లలకి టైం ఉండదు, నేనే తీసుకెళ్తానులే రెడీ అవ్వన్నారు. అందుకని ఆ హడావిడిలో ఇంక వెల్లుల్లిపాయలు ఒలిచి అవన్నీ ఫైన్గా కట్ చేసి అంత టైం లేదనమాట. అందుకని నేను వెల్లుల్లిపాయలు వేయలేదు. వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు చేసుకున్నప్పుడు పక్కా వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి. మా అమ్మగారు అయితే చామదుంపలు కూడా ఉడకపెట్టి వేసేవారండి మజ్జిగ పులుసులో.
పూర్వం అవన్నీ కొంచెం ఓపికగా చేసేవారు. ఇప్పుడు మనకి ఎన్ని ఫెసిలిటీస్ ఎక్కువ ఉన్నా వాళ్ళు ఉన్నంత ఓపికగా మనం వంట చేయట్లేదని అనుకుంటాను నేను. ఇదేమో ఒకవేళ తక్కువ ఉంది పులుపు, మన దగ్గర పెరుగు అంత పుల్లగా లేదు కానీ కడి పకోడీ చేసుకోవాలి అని అనుకుంటే మటుకు నా దగ్గర అయితే చింతపండు తీసిందే గుజ్జు ఉందండి, ఒక టేబుల్ స్పూన్ వరకు వేశాను. గుజ్జు ఒకవేళ లేకపోతే కాస్త నానబెట్టుకుని ఆ పులుసు కూడా తీసి వేసుకోవచ్చు. ఇదిగోండి థిక్ అయిపోయిందని ఇంకా కొన్ని నీళ్లు పోసాను. కడీలో బాగా నీళ్లు పడతాయి. అండ్ ఉడకడం కూడా ఎక్కువసేపు ఉడకపెడతారండి నార్త్ ఇండియన్స్. కడీకో కడ్నా హే అంటారు వాళ్ళు. సిమ్లో పెట్టి అలా వదిలేస్తారు చాలాసేపు. అంటే పకోడీలు ఇంకా లేటుగా వేస్తారనమాట. నాకు కూడా ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు నేను కూడా ఉంచాను. మీకు అంత వీడియో అయితే షేర్ చేయలేను కదా. కొంచెం ఎక్కువసేపు ఉంటేనే అది ఆ శనగపిండి పచ్చి వాసన, పసుపు వాసన అవన్నీ రాకుండా ఉంటాయన్నమాట. అలా ఉడుకుతూ ఉంటుంది. తిక్ అయిపోతున్నప్పుడల్లా ఒక్కొక్క అర గ్లాసు నీళ్ళు పోస్తూ ఉంటారు. దానికి తగ్గట్టు మళ్ళీ ఉప్పు అవన్నీ కూడా అడ్జస్ట్ చేసుకుంటారనమాట. ఇదిగోండి మన పోపు అయితే రెడీ అయిపోయింది. ఇది ఇవాళ మా ఫుడ్లో అయితే అద్దిరిపోయిందండి. ఇది మొత్తం హిట్ అయిపోయింది. దీంతో నేనైతే ముద్దపప్పే చేశాను, అంతకన్నా టైం లేదు చెప్పాను కదా. సడన్గా అందులో మా ఇంటి నుంచి హాస్పిటల్ కూడా దూరము, మిలిటరీ హాస్పిటల్కి వెళ్ళాలి కదా, కారులో బయలుదేరి వెళ్ళాలి. ఈ లోపల ఇంకా ఎన్ని పనులు ఉంటాయో మన ఆడవాళ్ళం సడన్గా ప్లాన్ చేసుకుని బయలుదేరాలి అంటేను. లక్కీగా పిల్లలు భోజనం వాళ్ళకైతే నేను ఇంటికి రాగలిగాను. సరిగ్గా మేము ఇంట్లోకి అడుగు పెట్టాం, శివ భోజనానికి వచ్చాడు. సో గబగబా సర్వ్ చేస్తానన్నమాట. సో ఈ విధంగా కడి పకోడీ చేయడము హడావుడి హడావుడిగా మీకు షేర్ చేయడం కూడా అవుతుంది. అవన్నీ వేసిన తర్వాత కూడా నేను కొంతసేపు మరగనిచ్చానండి. ఇంకా నా కిచెన్లో కొంచెం పని ఉండే, అదంతా అయ్యే వరకు నేను సిమ్లో పెట్టి అలా మరగనిస్తూ ఉన్నాను అనమాట. నేను చెప్పాను కదా కడీకో కడ్నా హే అంటారు పంజాబీస్ అని. కడ్నా అంటే ఉండాలి కాసేపు అలాగా స్టవ్ మీద అని వాళ్ళ ఉద్దేశం. అగో అలా మరుగుతూ మరుగుతూ అది ఆ టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది అనమాట ఎంతసేపు మరిగితే. ఇంకా నాలుగు పకోడీలు ఉంచాను, సర్లే ఎందుకులో ఉంచేయడం వేసేద్దాము. పకోడీ చాలా బాగుంటుంది అనమాట ఆ పెరుగులో నాని. ఇది మేము తినేవాళ్ళకి గట్టిపడిందండి, ఇలా అయితే లేదు అంత గట్టిగా. అంటే మేము తినే కన్సిస్టెన్సీ మేము రెగ్యులర్గా ఎలా తింటామో అలా వచ్చింది. ఇంకా ఎక్కువ గట్టి పడిపోతే మటుకు అప్పుడు మళ్ళీ కొంచెం వేడి నీళ్ళు పోసుకుని మళ్ళీ ఉప్పు కారం అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇదండి ఈరోజు నా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.